Hey Chitti gang, how you?
Hey Ram, ఏంటి నువ్వు ఇక్కడ?
Hi, hello.
yeah మేము గుర్తున్నామా?
I know I know.
నేను గీతు తన్.
Hi Silk.
Yeah hi. ఎవరిని వెతుకుతున్నావు?
అవును, జాను ఇటే వచ్చింది కదా, ఎక్కడ చూసావా?
ఓ జానునా? ఆ చూసానే, ఇక్కడెక్కడ ఉండాలి. ఏ ఇప్పుడే ఇటు వచ్చింది కదా, ఇంతలో ఏమైపోయింది?
దేవుడు, please save me God. అయ్యో.
Janu hi,
Hi.
how are you?
I was just looking at.
ఎంతసేపు నీకోసమే వెతుకుతున్నాను. అడిగేలా గర్ల్స్
నా కోసం వెతుకుతున్నావా?
అసలు ఏంటి బాస్, ఏకంగా దీన్ని తీసుకెళ్లి సింహాన్ని చూపించావంట?
షీస్ here.
వైల్డ్ లవా?
చాలా.
హే ఆగవే రామ్, నువ్వు చెప్పు. ముందు నువ్వు ప్రపోజ్ చేసావా లేకపోతే తనే నీకు ప్రపోజ్ చేసిందా? నువ్వు I love చెప్పావా, తనే నీకు I love చెప్పిందా?
చెప్పుకురా ప్లీజ్, చెప్పుకు.
చెప్పవా చెప్పవా?
ఫస్ట్ తనే ప్రపోజ్ చేసింది.
చెప్పేస్తాడు.
నేను చెప్పానా నేను చెప్పానా తనే చెప్పుంటుంది, నాకు తెలుసు. మరి నువ్వేం చెప్పావు?
ఇంకేం చెప్పుంటాడు? రెస్ట్ ఆఫ్ my life నీతోనే బతకాలి అని ఉంటాడు.
No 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 actually నేను ఏమన్నా ఏంటి ఏం చెప్పలేదా?
రా, బయటికి వెళ్దామా?
యా, ఓ షూర్.
Go go enjoy.
రేయ్, వాళ్ళిద్దరి మధ్యలో మనం వద్దు.
అడ్వైజా? I miss her. Me too.
ఎలా ఉంది?
బాగుంది. నీకు గ్రాఫిటీ అంటే ఇష్టమా?
ఇష్టమా? ప్రాణం. ఏంటి ఆలోచిస్తున్నావు?
నా ఫ్యూచర్ రా. ఎన్ని రోజులు ఈ బొమ్మ గీసావు? ఎన్ని లీటర్స్ పెయింట్ అయింది?
ఎంత హైట్లో గీశారు? ఒక్కరే గీశారా? వంద మంది గీశారా? దీన్ని చూస్తే నీకు అదా అనిపించేది. నాకేమనిపిస్తుందో తెలుసా? చాలా రోజుల తర్వాత ఒక మనిషి మొహాన్ని గీశాను. I'm so happy.
మనుషుల మొహాలు నీకు నచ్చవా?
అందులో ఒక నిజం ఉండదు కదా.
మరి నా మొహం మాత్రమే ఎందుకు నచ్చింది?
నిన్ను ఫస్ట్ టైం కలిసినప్పుడు ఆ కళ్ళల్లో ఉన్న హ్యాపీనెస్, ఆ అమాయకత్వం, ఆ ఫ్రెష్నెస్, అందులో నిజం ఉంది.
టెన్షన్ కూడా ఉంది.
నీకు ప్రేమించడం ఇష్టం, నాకు ప్రేమించడం చాలా చాలా ఇష్టం.
చచ్చావే జాను.
అందుకనే నువ్వు నాకు నచ్చావు.
కానీ కొంతకాలమే ప్రేమిస్తానన్నావు.
అవును,
ఆ తర్వాత
విడిపోవాలనిపిస్తుంది.
అనిపిస్తే
విడిపోదాం. విడిపోయేంత వరకు హ్యాపీగా ప్రేమించుకుందాం.
చెత్త వదవా, దానికి నేనారా దొరికాను? ఖచ్చితంగా విడిపోతామా?
నమ్మవా? పద.
అయ్యో, నెక్స్ట్ ఏం చూపిస్తాడు?
హాయ్ మధు.
Come.
You what the hell are you doing over here?
Janu, my girlfriend. John, she's Madhu, my ex.
ఎన్ని గట్స్ రా నీకు? నీ గర్ల్ ఫ్రెండ్ నా దగ్గరకే తీసుకొస్తావా?
కొంతకాలమే ప్రేమిస్తానంటే నమ్మట్లేదు. నువ్వైనా చెప్తావని తీసుకొచ్చాను.
ఎవరైనా అలా తీసుకొస్తారా?
నేను తీసుకొచ్చానుగా.
ఏం లవ్ రా నీది? తీసుకొచ్చి ఈ మ్యూజియంలో పెట్టాలి దాన్ని. వీణ్ణి లవ్ చేస్తున్నావా? చేసే తీరుతావులే. చేయకుండా వాడొదళ్ళు, నువ్వు వదిలించుకోలేవు. అలాంటిది వాడి లవ్ ఎంత బాగుంటుందంటే ఈ భూమి మీద ఇంకొకడి ప్రేమ నచ్చనంత. వాడు విడిపోయినా అంతే, ఇంకొకరితో పోలికుండదు. కారణం చెప్పి దారుణంగా విడిపోతాడు. జాను, నిన్ను చూస్తుంటే జలసీగా ఉంది వాడి ప్రేమ నీకు దొరికినందుకు. అలాగే నువ్వంటే జాలిగా కూడా ఉంది, ఎప్పటికైనా నాలాగే మిగిలిపోతావని.
Hey Madhu,
You get lost. ఇంకొకసారి ఇక్కడికి వచ్చావంటే చంపేస్తాను.
come, let's go. Hey, ఏంటి ఆలోచిస్తున్నావు? కూల్.
ఎందుకు అమ్మాయితో విడిపోయా?
ఎందుకంటే చాలా రోజులు ప్రేమించాను కాబట్టి.
ఎక్కువ కాలం ప్రేమిస్తున్నానని ఎవరైనా విడిపోతారా?
ఇంకా నమ్మలేదా? దా, నేను కారణాలు లేకుండా ఏ అమ్మాయితో విడిపోలేదు, చూసుకో.
అమ్మాయిలంటే
నేను ప్రేమించిన అమ్మాయిలు చిన్నప్పుడు మీనాక్షి టీచర్ నుంచి ఇప్పుడు మధు వరకు nine love stories.
Nine love stories.
నీ నెంబర్ టెన్ అమ్మా.
మెల్లగా మెల్లగా. రాముడు దొరికాడు అనుకుంటే కృష్ణుడు తగిలాడు పప్పి.
I hate this love story అమ్మా.
ఆ సినిమా తర్వాత ఈ సినిమా చూడు.
ఇలాంటివన్నీ ఎప్పుడైనా చేసావా?
హలో, కానీ మన ఇంకా ఫ్రెషే.
చూడటానికి ఇంత మోడర్న్ గా ఉన్నావు, కానీ మాస్ లాగా ఆలోచిస్తున్నావు. ఎందుకు ఇంతమంది అమ్మాయిని లవ్ చేసావు?
నేను లవ్ లేకుండా ఉండలేను.
నీ లవ్ స్టోరీస్ లో బెస్ట్ అని ఎవరు లేరా?
ఎందుకు లేరు?
ఎవరు?
నేనే. నా లవ్ స్టోరీలో బెస్ట్ నేనే.
ఆరో అమ్మాయితో ఎందుకు విడిపోయావు?
బ్లడీ రోజు I love you చెప్పమనేది, అందుకే విడిపోయాను.
I I I love you కే. అయ్యో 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 దేవుడు, ఒక ప్రేమికుడు ఇవ్వమంటే ప్రాబ్లం ఇచ్చేవేంట్రా?
వా సిక్స్.
రాత్రంతా నిద్రపట్టలేదు.
ఏ
I love you చెప్పమన్నందుకే విడిపోతారా?
I love you చెప్పేస్తే చాలు, లైఫ్ లాంగ్ బతికేద్దాం చూస్తున్నాను.
I love you అంటే అదే కదా అర్థం.
లైఫ్కి కావాల్సినంత లవ్ని I love you అనే మూడు పదాల్లో పెట్టలేము. అందుకే I love you అనే పదాల మీదే నాకు నమ్మకం లేదు.
వీడెక్కడ దొరికాడే జాను?
ఏయ్, ఏంటి తొక్కలో గేమ్?
తొక్కలో.
Lovely shot రా, lovely shot.
Thank you guys. Hey John, ఏంటి ఆలోచిస్తున్నావు? నేను ఇంతే. ప్రేమించుకుందామా?
అయ్యో అయ్యో అయ్యో, వీడికి అనవసరంగా I love you చెప్పి ఇరుక్కున్నాను.
రేయ్, నీకు నువ్వే విలన్ రా. నీ నిజాల వల్ల అమ్మాయి పారిపోవడమే తప్ప ఎలా ప్రేమిస్తుందిరా?
మామా, అమ్మాయిలు లవ్ చేయాలంటే నాలుగు అబద్ధాలు, మూడు ఎస్ఎంఎస్లు, రెండు కుళ్ళు జోకులు, ఒక ఫ్లవర్, అంతేరా.
రే, పొద్దు పొద్దున్న మందేంట్రా?
హ్యాంగ్ ఓవర్ పెగ్ మామా.
నీ అబ్బరే.
చూసా, వీడికే కోపం వచ్చింది, గర్ల్ ఫ్రెండ్ చూస్తే దాని కోపం రాదా ఏంటి? అలాగే నిజం చెప్పలేం కదా, అందుకే ఈ నిజంలో ఈ అబద్ధం కలిపి అందంగా తాగితే తాగినా మనకు హ్యాపీ, చూసినా తనకు హ్యాపీ.
రే, నీళ్ళనే అబద్ధాలు ఆడలేను.
అంటే నాది లవ్ కాదంటావా?
హాయ్ మాయా, నీ వాడు నిన్ను తలుచుకుని మందు తాగుతున్నాడు చూడు.
అవును, మందు తాగుతున్నా, దీనిలో కలుపుకొని తాగుతున్నా. నువ్వు టెస్ట్ చేసి చూడు చూడు.
హే చే ఊరుకో, నీ గురించి నాకు తెలీదా? అయినా వాడు ఫ్రెండ్షిప్ మనమని నీకు ముందే చెప్పాను, విన్నావా?
వినాల్సిందే, నువ్వు correct.
I hate this love story.
Me too.
Puppy love స్టోరీని హేట్ చేయటం లైఫ్ లో ఫస్ట్ టైం. అయినా నువ్వెందుకమ్మా అంత టెన్షన్ పడుతున్నావు?
వాడు చాలా తేడాగాడు పప్పి.
నీకు ఆ క్లారిటీ ఉన్నప్పుడు ప్రాబ్లమే లేదమ్మా.
ఎలా పప్పి?
నువ్వు అంత హేటెడ్ గా దూసుకెళ్తున్నప్పుడు వాడు ఎలాగూ నిన్ను పడేయలేడు, నువ్వు ఎలాగూ పడిపోవు. వాడు ఎలాగూ నీకు I love you చెప్పడు, పాప నువ్వు I love you చెప్పలేవు.
వాడు చాలా డేంజరస్ పప్పి. ఎందుకైనా మంచిదే, నేను ఇంట్లోనే ఉండిపోతాను please.
Yes, your plan is perfectly right, you are absolutely right.